హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు నాలుగు రకాల టిఫిన్ రెసిపీస్ని చేసి చూపిస్తానండి. మీరు ఉదయాన్నే టిఫిన్ మంచి రుచిగా చేసుకోవాలి అంటే వీటిలో నచ్చిన రెసిపీస్ ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ రెసిపీగా తమిళనాడు స్టైల్లో idli చేసి చూపిస్తానండి. దూదుల్లాగా ఉంటాయి idli, చాలా మెత్తగా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను రండి.
ఫస్ట్ ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో రెండు కప్పులు idli రైస్ వేసుకోండి. నేను ఇక్కడ కప్పులతో కొలిచి చూపిస్తున్నాను కదా, మీరు గ్లాసులతో అయినా కొలుచుకొని తీసుకోవచ్చు. ఈ idli రైస్ అనేవి మీకు ఈ విధంగా ఉంటాయండి. మామూలు సూపర్ మార్కెట్లో అయినా ఉంటాయి, మామూలు షాపులో అడిగినా కానీ ఇస్తారు మీకు. ఈ idli రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్లు పోసి కడగండి. కడిగిన తర్వాత దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే హాఫ్ కప్పు మినపప్పు తీసుకోండి. రెండు కప్పుల idli రైస్కి హాఫ్ కప్పు మినపప్పు అయితే సరిపోతుంది. ఈ మినపప్పును కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి పక్కన పెట్టుకోండి. అలాగే సగ్గుబియ్యం వాడాలి ఈ ఇడ్లీలోకి. సగ్గుబియ్యాన్ని పావు కప్పు తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యంలో తగినన్ని నీళ్లు పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత మళ్ళీ ఈ సగ్గుబియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఇప్పుడు ఈ గిన్నెలన్నింటికి మూతలు పెట్టేసి ఒక ఎనిమిది గంటలైనా నాననివ్వండి. ఇవన్నీ బాగా నానితే మీకు ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా స్పాంజిల్లాగా వస్తాయి. ఇప్పుడు ఒక ఎనిమిది గంటల తర్వాత బియ్యం, మినపప్పు, సగ్గుబియ్యం బాగా నానుంటాయి. ఇప్పుడు ఈ వాటర్ని పారబోసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి ఒక రెండు మూడు సార్లు మళ్ళీ కడగండి. కడిగిన తర్వాత నేను ఇక్కడ ఫస్ట్ ఈ బియ్యాన్ని మిక్సీకి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మిక్సీకి వేసి చూపిస్తున్నానండి. మీరు గ్రైండర్లో వేసుకోవాలి అంటే మొత్తం కలిపి గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. నేను సపరేట్ సపరేట్గా మిక్సీకి వేసుకుంటున్నాను. బియ్యం మొత్తం ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ఏదైనా కాస్త పెద్దగా ఉన్న గిన్నె తీసుకొని దాంట్లో పోసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మినపప్పును కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా అంటే వాటర్ మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ మినపప్పు పేస్ట్ను కూడా ఇదే గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు లాస్ట్గా సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. సగ్గుబియ్యం కూడా మెత్తగా గ్రైండ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా సగ్గుబియ్యం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యం పేస్ట్ను కూడా ఇదే గిన్నెలో వేసుకొని చేతితోటి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టేసి ఒక నైట్ మొత్తం పులవనివ్వండి. ఇప్పుడు ఒక ఎయిట్ అవర్స్ అలా పులిసిన తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా బాగా పులిసి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం పిండిని బాగా కలిపి దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు కావాలి అనుకుంటే కొద్దిగా అంటే లైట్గా ఒక చిటికెడు వంట సోడా వేసుకోవచ్చు. నేను వంట సోడా కూడా వేయడం లేదండి. వంట సోడా వేయకపోయినా కానీ పర్ఫెక్ట్గా స్పాంజిల్లాగా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఇలా idli ప్లేట్లలో వేసుకొని idli పాత్రలో పెట్టుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూడండి, ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మీకు ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత ఈ ఇడ్లీలను మీరు సాంబార్తో కానీ, పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ దేంతో తిన్నా చాలా రుచిగా ఉంటాయి. ఒక idli ని తుంచి చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా సాఫ్ట్గా మెత్తటి దూదుల్లాగా ఉంటాయండి. ఈ ఇడ్లీలని సాంబార్లో ముంచుకొని నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే రవ్వ idli కాకుండా ఒకసారి రైస్తో కూడా ఇలా ట్రై చేసి చూడండి.
ఇప్పుడు రెండవ రెసిపీగా మైసూర్ మసాలా దోశని ఎగ్జాక్ట్ టేస్ట్ వచ్చేటట్లు ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది dosa టేస్ట్. ఎలా చేయాలో చూడండి.
ఫస్ట్ ఈ మైసూర్ మసాలా dosa కోసం dosa పిండిని చేసుకుందామండి. Dosa పిండి చేసుకోవడానికి ఇలా ఒక గిన్నె తీసుకొని దీంట్లో మూడు కప్పులు రైస్ వేసుకోండి. ఇది నేను రెగ్యులర్గా ఇంట్లో వాడే రైసే తీసుకుంటున్నానండి. సోనా మసూరి, జీలకర్ర మసూరా అంటారు కదా, ఆ రైస్నే వాడుతున్నాను. మీరు రేషన్ రైస్ అయినా వాడుకోవచ్చు.
దీంట్లోనే మూడు కప్పుల రైస్కి ఒక కప్పు మినపప్పు వేసుకోండి. మంచి క్వాలిటీ మినపప్పు తీసుకోండి, dosa బాగా వస్తుంది. బద్దపప్పు కాకుండా ఇలా గుండుగా ఉన్న పప్పు తీసుకోండి. అలాగే పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోండి. పచ్చిశనగపప్పు వేయడం వల్ల కాస్త కలర్ బాగా వస్తాయి, dosa కూడా టేస్ట్ బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ దాకా మెంతులు కూడా వేసేసి నీళ్లు పోసేసి ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగండి. ఇప్పుడు ఇలా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసేసి మూత పెట్టి ఆరు లేదా ఏడు గంటల పాటు బాగా నాననివ్వండి. ఇప్పుడు పిండి రుబ్బుతాము అనే ఒక అరగంట లేదా గంట ముందు అటుకుల్ని నానబెట్టుకోండి. లావు అటుకులు తీసుకోండి, సన్నగా ఉంటాయి కదా, పల్చాటి అటుకులు కాకుండా కాస్త లావుగా ఉన్న అటుకులు తీసుకోండి. ఒక కప్పు తీసుకోండి. అటుకుల్లో తగినన్ని నీళ్లు పోసి ఒకసారి కడిగేసి మళ్ళీ నీళ్లు పోసేసి నానబెట్టేయండి. ఒక అరగంట లేదా గంట నానితే సరిపోతుంది, అటుకులు ఈజీగా నానిపోతాయి మనకి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, అటుకులు బాగా నానిపోయాయి. ఇలా మెత్తగా నానితే సరిపోతుందండి. ఇలా నానిన అటుకుల్ని పక్కన పెట్టండి. ఇప్పుడు చూడండి, బియ్యం కూడా బాగా నానిపోయాయండి. ఏడు గంటల పాటు నేను నానబెట్టుకున్నాను. ఇలా నానిన బియ్యాన్ని ఒకసారి మళ్ళీ కడిగేసి నీళ్ళు పారబోసేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను, మీరు గ్రైండర్లో అయినా వేసుకొని రుబ్బుకోవచ్చు. ఇలా కొద్దిగా బియ్యం వేసుకున్న తర్వాత కొద్దిగా అటుకులు కూడా వేసుకొని రుబ్బుకోండి. దీంట్లోనే కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలా రుబ్బుకున్న ఈ dosa పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా బియ్యాన్ని అటుకుల్ని వేసుకొని మళ్ళీ రుబ్బుకొని ఇదే గిన్నెలో dosa పిండిని వేసుకోండి. ఈ dosa పిండిని పోసుకునేటప్పుడు కాస్త పెద్ద గిన్నె తీసుకోండి, ఎందుకంటే మనకి పులిసేటప్పటికే కింద పోతుంది కాబట్టి కాస్త పెద్ద గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఇలా గిన్నెలోకి తీసుకున్న dosa పిండిని మొత్తం ఒకసారి కలిసేటట్టు గరిటె పెట్టి కలపండి. ఇలా కలపడం వల్ల మొత్తం బాగా కలిసిపోతుందండి. మనం రెండు సార్లుగా పిండి వేసుకున్నాం కదా, అందుకని ఒకసారి కలిపేసి ఈ గిన్నెకి మూత పెట్టేసి ఒక ఎనిమిది గంటల పాటు బాగా పులియనియండి. కొద్దిగా పులిస్తే బాగుంటుంది పిండి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. నాకు లైట్గా పులిసిందండి. నాకు అంత టైం లేదు కాబట్టి నేను ఒక ఫైవ్ అవర్సే పులియబెట్టాను. మీరు ఇంకొద్దిసేపు పులియబెట్టుకుంటే బాగా పులుస్తుంది పిండి అనేది. ఇలా పులిసిన తర్వాత దీంట్లో మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ చక్కెర కూడా వేస్తున్నానండి. చక్కెర మీ ఆప్షనల్. చక్కెర వేయడం వల్ల dosa కాస్త క్రిస్పీగా మంచి కలర్లో వస్తుందండి. ఈ ఉప్పు చక్కెర కూడా వేసేసి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. మీరు కావాలంటే కొద్దిగా పిండిని తీసి పక్కన పెట్టుకొని మీకు ఎంత పిండి కావాలో అంత పిండిలో ఉప్పు చక్కెర వేసుకొని కలుపుకొని అయినా దోశలు వేసుకోవచ్చు. నేను పిండి మొత్తంలో వేసి కలిపేస్తున్నాను. దీంట్లో ఇంకా నీళ్లు కూడా ఏం పోయాల్సిన అవసరం లేదండి. నాకు కరెక్ట్గానే ఉంది dosa పిండి అనేది. మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోండి. ఇలా కలిపేసి పక్కన పెట్టేయండి. dosa పిండి మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మైసూర్ మసాలా దోశకి dosa పైన ఒక రెడ్ చట్నీని అప్లై చేస్తారండి. ఆ రెడ్ చట్నీ ఎలా చేసుకోవాలి అంటే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ లైట్గా కాగిన తర్వాత కాశ్మీరీ రెడ్ చిల్లీస్ ఒక ఐదు దాకా వేస్తున్నాను. ఇవి మంటుండవండి, చట్నీకి మంచి కలర్ని ఇస్తాయి. అలాగే మనం రెగ్యులర్గా వాడుకునే ఎండుమిరపకాయలు ఒక మూడు వేసాను. ఒకవేళ మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీస్ లేవనుకోండి, మామూలు ఎండుమిరపకాయలే వేసుకోండి. దీంట్లోనే వన్ ఇంచ్ అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అల్లం మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఒక చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ ఫస్ట్ లైట్గా వేయించండి. ఇప్పుడు ఇవి కాస్త వేగిన తర్వాత పెద్ద సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. పెద్ద సైజు అయితే రెండు తీసుకోండి, మీడియం సైజు అయితే మూడు ఉల్లిపాయలు తీసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ మారేంత వరకు వేగనివ్వండి. ఇలా వేగాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇలా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండు వేసుకోండి. అలాగే పుట్నాల పప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. వేయించిన శనగపప్పు అంటాం కదా, ఆ పప్పుని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు వేగనివ్వండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి, ఒక మూడు రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని వీటిని కూడా బాగా వేగేటట్టు వేయించేసుకోండి. ఇప్పుడు ఈ నువ్వులు కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత అన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా నీళ్లు కూడా పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుంటే రెడ్ చట్నీ రెడీ అండి. మీకు అవసరమైనంత వరకు వాడుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ రోజైనా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇలా చేసుకున్న రెడ్ చట్నీని పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు దోశలోకి ఆలు మసాలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఆలు మసాలా చేసుకోవడానికి బాండిల్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేయండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫస్ట్ ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోండి. పచ్చిశనగపప్పు కాస్త ఎక్కువ వేసుకుంటే మీకు మసాలా తినేటప్పుడు అక్కడక్కడ పంటి కింద తగులుతూ బాగుంటాయండి. దీంట్లోనే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. మళ్ళీ దీంట్లో మనం కారం ఏం వేయమండి, పచ్చిమిరపకాయలో ఉన్న కారమే సరిపోతుంది. అందుకని చూసుకొని వేసుకోండి పచ్చిమిర్చిని.
ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తబడేంత వరకు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మీడియం సైజు నాలుగు బంగాళదుంపల్ని ఉడికించేసుకొని ఇలా లైట్గా మెదిపి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లో కొద్దిగా నీళ్ళని ఇలా చిలకరించుకోండి. ఇలా చేయడం వల్ల అడుగును మాడకుండా కూర అనేది మనకి ముద్ద కూరలాగా వస్తుందండి, మరి డ్రైగా లేకుండా ఉంటుంది. అందుకని లైట్గా నీళ్ళని చిలకరించుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక్క రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండండి. రెండు నిమిషాల తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మీకు ఆలు మసాలా రెడీ అండి. ఈ ఆలు మసాలాని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం dosa పిండి, రెడ్ చట్నీ, ఆలు మసాలా మూడు ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు dosa ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు dosa వేసుకోవడానికి dosa పెనాన్ని బాగా వేడి చేయండి. dosa పెనం వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయని ఈ విధంగా రుద్దండి. ఇలా చేయడం వల్ల dosa అనేది పెనానికి అంటుకోకుండా బాగా వస్తుందండి. ఇలా ఉల్లిపాయని రుద్దిన తర్వాత ఇప్పుడు పిండిని వేసుకొని దోశలాగా వేసుకోండి. అలాగే దోశను కూడా కాస్త పల్చగా వేసుకోండి. అలా పల్చగా వేసుకుంటే మీకు బాగా క్రిస్పీగా వస్తుందండి. dosa అనేది బాగా వేగుతుంది. మందంగా ఉంటే మెత్తగా అయిపోతుంది. dosa వేసుకున్న తర్వాత ఈ dosa పైన కాస్త తడి మొత్తం ఆరిన తర్వాత అప్పుడు రెడ్ చట్నీని అప్లై చేయండి. ఒక టేబుల్ స్పూన్ దాకా అప్లై చేసుకోండి. లేదు మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, కొంచెం తక్కువ కావాలన్నా వేసుకోవచ్చు అండి. మీరు తినేదాన్ని బట్టి చూసుకొని ఈ రెడ్ చట్నీని అప్లై చేసుకోండి. ఈ రెడ్ చట్నీని అప్లై చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన బటర్ వేసుకొని బటర్ని ఈ విధంగా మొత్తం dosa మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేయండి. ఇలా బటర్ వేసుకుంటే మీకు dosa టేస్ట్ బాగుంటుంది, మంచి కలర్లో కూడా వస్తుందండి, బాగా క్రిస్పీగా వేగుతుంది కూడా. బటర్ ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. బటర్ ఉంటే మటుకు కంపల్సరీ బటర్ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అలాగే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి dosa పెనాన్ని నేను ఇక్కడ చూపిస్తున్నట్లు అన్ని వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి. ఇలా చేయడం వల్ల dosa అనేది అన్ని వైపులా బాగా కాలుతుందండి. లేకపోతే మధ్యలోనే కాలి చుట్టుపక్కల కాస్త కాలినట్టు ఉంటుంది కదా, అలా లేకుండా అన్ని వైపులు బాగా కాలాలి అంటే ఇలా పెనాన్ని తిప్పుకుంటూ కాల్చుకోండి.
ఇలా ఒకవైపు dosa బాగా ఎర్రగా కాలింది అనుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని మధ్యలో పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా కాలిందో dosa, మంచి రెడ్ కలర్లో వచ్చింది కదా, బాగా క్రిస్పీగా కూడా ఉంటుందండి. దోశని కాస్త పల్చగా వేసుకోండి, క్రిస్పీగా కాలుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి కలర్ కూడా వచ్చింది కదా, బాగా క్రిస్పీగా చాలా tasty గా ఉందండి dosa. సేమ్ ఇదే విధంగా మిగతా దోశలన్నీ వేసుకోండి. వీటిని మీరు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, సాంబార్ ఇలాంటి వాటిల్లో తింటే
చాలా రుచిగా ఉంటాయి దోశలు. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మూడవ రెసిపీగా అప్పటికప్పుడు guntha pongadalu మంచి రుచిగా చేసుకోవాలంటే ఎలా చేయాలో చూపిస్తాను రండి.
ఫస్ట్ ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దీంట్లో పావు కప్పు బియ్య పిండి వేసుకుంటున్నాను. ఇది పొడి బియ్య పిండి అండి, మీకు మార్కెట్లో దొరికే బియ్య పిండినైనా వాడుకోవచ్చు, లేదా ఇంట్లో చేసుకున్నదైనా వాడుకోండి. దీంట్లోనే ముప్పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. దీన్నే బాంబే రవ్వ లేదా సుజీ అని అంటాం కదా, ఆ రవ్వని ముప్పావు కప్పు వేసుకున్నాను. పావు కప్పు బియ్య పిండి, ముప్పావు కప్పు ఉప్మా రవ్వ మొత్తం కలిపితే మీకు ఒక కప్పు అవుతుంది. ఒక కప్పుకి ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగు వేసుకోండి, పొంగడాలు మంచి రుచిగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే అల్లం ఒక హాఫ్ ఇంచ్ అల్లం తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. దీంట్లో ఇంకా మీకు కావాలంటే కొత్తిమీరనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడ ముప్పావు కప్పు దాకా వాటర్ పోసుకున్నానండి. ఒక పావు కప్పు తీసి పక్కన పెట్టుకున్నాను. ఎక్కడ ఉండలు లేకుండా పెరుగు మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. దీంట్లో బియ్య పిండి వేసుకోవడం వల్ల మీకు ఈ పొంగడాలు క్రిస్పీగా అంటే పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా వస్తాయండి. అందుకని ఖచ్చితంగా బియ్య పిండి వేసుకోండి, బాగుంటాయి పొంగడాలు. చూసారా, ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది బ్యాటర్ అనేది. మీకు ఈ ఉప్మా రవ్వ నానేటప్పటికే ఇంకాస్త గట్టి పడుతుంది. ఇంకొక పావు కప్పు వాటర్ మిగిలిపోయాయి చూడండి, నాకు కరెక్ట్గా ముప్పావు కప్పు వాటర్ పట్టాయి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు లేదా ఒక అరగంట అయినా పక్కన పెట్టుకోండి. మీకు అంత టైం లేదు అనుకుంటే ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టేసి పొంగడాలు వేసుకోవచ్చు అండి. కాకపోతే కొద్దిగా ఎక్కువసేపు పెరుగులో నానింది అనుకోండి, పొంగడాలు అనేవి రుచిగా ఉంటాయి, అందుకని చెప్పాను. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలు నేను నానబెట్టుకున్న తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నానండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మీకు ఈ విధంగా కాస్త గట్టి పడుతుంది. ఉప్మా రవ్వ పెరుగును బాగా పీల్చుకొని ఇలా కాస్త గట్టి పడుతుంది. ఇలా ఉంటే సరిపోతుందండి, మరి ఎక్కువ గట్టిగాను ఉండకూడదు, మరి ఎక్కువ లూజ్గాను ఉండకూడదు. ఈ విధంగా ఉంటే పొంగడాలు కరెక్ట్గా వస్తాయి మీకు. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో లాస్ట్గా నేను ఒక పావు టీ స్పూన్ ఇనో వేసుకొని కలుపుకుంటున్నాను. మీ దగ్గర ఇనో లేదనుకోండి, వంట సోడా వేసుకోండి ఒక పావు టీ స్పూను. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గుంత పొంగనాల ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ప్రతి గుంటలో ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోండి. గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని ఈ విధంగా గరిటెతోటి కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఒక పక్క బాగా కాలాయి అనుకున్న తర్వాత రెండో వైపుకు తిప్పుకోండి. రెండో వైపు కూడా మీకు కావాలి అంటే కొద్దిగా ఆయిల్ని వేసుకోవచ్చు. ఇలా రెండో వైపు కూడా కాస్త ఆయిల్ని వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రెండో వైపు కూడా కాలనివ్వండి. ఇప్పుడు రెండో వైపు కూడా కాలాయి అనుకున్న తర్వాత అన్నిటినీ తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. అంతే, చాలా simple కదా. మీరు అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలన్నా, ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా తినాలి అనుకున్నా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఆ టమాటా చట్నీలో తిని చూడండి, అబ్బబ్బలే ఉన్నాయి మాధవి టేస్ట్ అని మీరే చెప్తారు. అంత బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోండి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, మీకు పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఎంత బాగా వచ్చాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించింది, మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి.
ఇప్పుడు నాలుగవ రెసిపీగా poori, పూరీలోకి మంచి రుచిగా ఉండే కర్రీని కూడా చేసి చూపిస్తాను. poori బాగా పొంగుతూ మెత్తగా ఉండాలి అంటే ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి చూసి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, బాగా వస్తాయి.
ఫస్ట్ poori కోసం poori పిండిని కలుపుకుందామండి. ఈ పిండిని కలుపుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ కలిసేటట్టు ఒకసారి కలపండి. కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గట్టి చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ పిండిలో కాస్త ఆయిల్ కూడా వేస్తూ ఉంటారండి కొంతమంది, ఏమి అవసరం లేదు, జస్ట్ ఉప్పు వేసేసి నీళ్లు పోసి కలిపేస్తే సరిపోతుంది. పిండి కలిపేటప్పుడు మటుకు బాగా కలుపుకోండి. సాఫ్ట్ ముద్దలాగా వచ్చేటట్టు కలిపారనుకోండి మీకు పూరీలు అనేవి బాగా పొంగుతూ మెత్తగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా కాస్త గట్టిగానే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఈ పిండిని కాస్త నాననివ్వండి. ఈలోపు మనం కర్రీ చేసుకుందాం. ఈ బంగాళాదుంప కర్రీ కోసం నేను మీడియం సైజు రెండు బంగాళదుంపలు తీసుకొని మెత్తగా ఉడికించేసి పైన తొక్క తీసేసి వీటిని ఈ విధంగా నలిపి పెట్టుకుంటున్నానండి. జస్ట్ ఇలా నలిపితే సరిపోతుంది, మరీ మెత్తగా చేసుకోమాకండి. అలాగే ఇలా మీడియం సైజు ఒక టమాటాని తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, ఒక పది మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని మసాలా దినుసుల్ని ఫస్ట్ వేయించుకోండి.
ఈ సోంపు ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి, కానీ ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించుకునేటప్పుడే ఇదే ఆయిల్లో ఒక రెండు చిటికెల దాకా ఇంగు వేసుకోండి. కర్రీకి ఇంగు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ ఇంగు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి దీంట్లోనే ఒక వన్ ఇంచ్ అల్లాన్ని తీసుకొని మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేయండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని వీటిని బాగా వేగనివ్వండి. అల్లం అనేది బాగా వేగాలండి, ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు అల్లం ముక్కలు బాగా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల దాకా శనగపిండి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి శనగపిండిని బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ ఆయిల్లో లైట్గా వేగుతుంది శనగపిండి, టేస్ట్ బాగుంటుంది మీకు తినేటప్పుడు కర్రీలో కలిసిపోయి. ఇప్పుడు శనగపిండిని కూడా ఒకసారి బాగా కలిపేసి మనం ముందుగా మిక్సీకి వేసుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ బాగా వేయించండి. ఆయిల్ సపరేట్ అవుతుందండి, అలా వచ్చిన దాకా వేయించండి. అడుగును మాడకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, బాగా వేగిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీరు ఇంకా కారం ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోండి, నేను ఒక టీ స్పూనే వేసాను. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలన్నీ వేసుకొని ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకసారి టేస్ట్ చేసుకోండి. ఇలా కలిపేటప్పుడు అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మీ టేస్ట్కి తగ్గట్టు లేదు అనుకుంటే కొద్దిగా వేసుకోండి. నేను వేసిన వాటికి నాకైతే సరిపోయాయండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఇప్పుడు హాఫ్ వరకు ఉడికిన తర్వాత మూత తీసేసి ఒకసారి కలపండి. కలిపేసిన తర్వాత కసూరి మేతి ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. కసూరి మేతి కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాలు జస్ట్ కసూరి మేతి వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికిస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. మీకు కర్రీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. కొద్దిగా ఆరిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది, మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించమాకండి. ఇలా ఉడికిన ఈ కర్రీని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఉర్లగడ్డ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకుంటే చాలండి, పదే పది నిమిషాల్లో అయిపోతుంది కర్రీ అనేది. మీకు చెప్తూ చేశాను కాబట్టి కొద్దిగా టైం ఎక్కువ పట్టినట్టు అనిపిస్తుంది, మీరు చేసుకుంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని పక్కన పెట్టేసి poori చేసేసుకుందాం. poori ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కాబట్టి నేను ఫాస్ట్గా చెప్పేస్తున్నానండి. మనం కర్రీ చేసుకునేలోపు poori పిండి కూడా బాగా నానుంటుంది. ఇలా నానిన పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోండి, poori చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక్కొక్క ఉండని తీసుకొని ఇలా పొడి పిండిలో అద్దుకొని poori పీట పైన వేసేసి పూరీలాగా ఒత్తుకోండి.
ఈ పూరీలు బాగా పొంగుతూ రావాలి అంటే మందంగా చేసుకోవాలండి. అంటే మరీ మందంగా అన్నానని మరీ ఎక్కువ మందంగా కాదు, ఎక్కువ మందంగాను ఉండకూడదు, అలా అని మరీ పల్చగాను ఉండకూడదు. మీడియంగా ఉండేటట్లు రుద్దుకున్నారనుకోండి మీకు పూరీలు బాగా పొంగుతూ వస్తాయండి. ఆల్రెడీ మనం పిండిని కూడా కొద్దిగా నానబెట్టాం కాబట్టి పూరి కూడా మెత్తగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇంత మందంగా చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ మందంగాను వద్దు, మరీ పలచగాను వద్దు. అన్ని పూరీలని ఇలా చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఆయిల్ సరిగా కాగలేదు అంటే poori అనేది సరిగా పొంగదండి. poori వేసిన తర్వాత ఆయిల్లో మీరు ఈ విధంగా గరిటెతోటి లైట్గా ప్రెస్ చేస్తే బాగా పొంగుతూ వస్తుంది. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులు బాగా కాలనిచ్చేసి తీసేసేయండి. మరీ ఎర్రగా వచ్చేటట్టు కాల్ చేసుకున్నారనుకోండి poori కాస్త క్రిస్పీగా వస్తుంది. అందుకని లైట్ కలర్లో కాలితే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్లో ఉంటే మీకు మెత్తగా ఉంటుంది. బాగా క్రిస్పీగా కావాలి అంటే బాగా ఎర్రగా వచ్చేటట్లు వేయించుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పూరీలన్నీ చేసుకోండి. చూసారా ఎంత ఈజీగా poori కర్రీ పూరీలు చేసుకోవచ్చో. poori కర్రీ మామూలుగా రెగ్యులర్గా మనం చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా ఇష్టంగా తింటారు. poori కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్.
ఒకసారి చేసుకొని చూడండి. మరి చూసారు కదా నాలుగు రకాల టిఫిన్ రెసిపీస్ని. వీటిలో మీకు నచ్చినవి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.